చెరువు కలుషితం చేయకండి. అట్లాంటిది మీరు ఏమైనా డ్రాట్ ఏరియా ఉంటే, పనికిరాని భూ ప్రాంతం ఉంటే మీ ఏరియాలో పెట్టుకోండి. ఎందుకంటే IT కంపెనీలు మీరే పెట్టుకోరు కాబట్టి లాభమైనా నష్టమైనా మీరే భరించాలి. కానీ లాభం మీరు భరించి నష్టం మాకు ఇవ్వకండి. వాళ్ళు ఏమంటున్నారు, సార్ ఎవరు మా లీడర్లు దొరకలేరు సార్ అని. మేము కూడా వాళ్ళకు దొరకుండి, ఒకసారి వాళ్ళకి అవకాశం ఇవ్వండి, వాళ్ళ బాధ ఏందో ఇనుండి, మా బాధ కూడా ఇనుండి. ఎందుకంటే మాకు కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. ఆ నీళ్ళు ఒకవేళ ఆ డంప్ యార్డు నీళ్ళు ఒకవేళ మా నర్సాపూర్ చెరువుకు వస్తే నర్సాపూర్ చెరువు కాదు, మొత్తం మంజీరా కూడా కలుషితం అవుతుంది. మాకు ఇబ్బంది, హైదరాబాద్ వాటర్ ఇబ్బంది. బెంగళూరు లేక మరో బెంగళూరు తయారు చేయకుండా హైదరాబాద్ కూడా మమ్మల్ని కూడా రక్షించండి. మేము మా దగ్గర ఏం మీరు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కానీ మాకు ఏమి వేయకుండా మేము సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే మా అడవిని చూసుకొని మాకు సంతోషం, మాకు పచ్చని ఎలాంటి పొల్యూషన్ లేని వాతావరణంలో బతుకుతాం. ఒకేసారి ఆత్మ సంతృప్తి ఉండే. ఇప్పుడు అది కూడా మా దగ్గరకు గుంజుకోకండి, మేము సంతోషంగా బతుకుతాం, మమ్మల్ని సంతోషంగా బతకనీయండి.
రోజు నర్సాపూర్ 8వ వార్డు ప్రజలందరూ ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదములు. మాజీ చైర్మన్ మురళీ యాదవ్ గారు, జగదీశ్వర్ గారు, డిడి గారు, ఆనంద్ గారు, భీమేష్ గారు, మహేష్ గారు, శ్రీనివాస్ గారు, రాజు, ఆంజనేయులు, ఇంకో రాజు, షాపూర్ రాజు, నరసింహరావు, యాదగిరి, మహేష్, నాగేష్, ఆంజనేయులు, దావుద్ భాయ్, భిక్షపతి, ఎల్లయ్య. మేమేమంటున్నామంటే ఈ జిహెచ్ఎంసి పరిధిలో వేసుకోవాలి. మా నర్సాపూర్కు కలుషితం అవుతుంది, వర్షం విషయం అవుతుంది, తద్వారా మేమంతా నష్టపోతాం. కాబట్టి ఈ డంప్ యార్డు ఎత్తేసే వరకు మేమందరము ఎలాంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఏ యాక్షన్ తీసుకున్నా మేము ముందుండి నడిపిస్తామని 8వ వార్డు ప్రజలమందరం కోరుతూ ఈ హాజరైన వారందరికీ, అట్లాగే నీరుడు చంద్రయ్య గారు వచ్చారు, ఆయన సుస్వాగతం. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఎన్నికలు 5 ఏళ్ళకు ఒకసారి వస్తాయి. ఏదో ఒక పార్టీ గెలుస్తాడు, ఏదో ఒక నాయకుడు గెలుస్తాడు, మళ్ళీ ఇంకొకసారి ఇంకో పార్టీ వస్తుండొచ్చు. నేను కావచ్చు, ఇంకోరు కావచ్చు. పార్టీ అడవి వాతావరణం, ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంత మంచి ఆక్సిజన్ రాదు. ఇక్కడికి చూడడానికి సండే సండే చాలా మంది హైదరాబాద్లో మురికి కొంపలలో అపార్ట్మెంట్లలో బతుకుతున్న వాళ్ళు అందరూ వచ్చి సండే సండే ఇక్కడ పిక్నిక్ లాగా వచ్చి పోతారు. ఇవాళ ఏడుపాయల కోటలకు కానీ చర్చి కోటలకు కానీ అడవిలో సండే సండే వస్తే రారు. మన ప్రాంతంలో కోతులను చూసి ఇంకో దాన్ని చూసి ఆనందపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సోదరులారా, ఈ ఉద్యమానికి 27 తర్వాత ఈ జేఏసీని 27 వరకు కంటిన్యూ చేసి 27 తర్వాత వంట వార్పు చేద్దాం, ఉద్యమం చేద్దాం, జైల్లో పోదాం, వచ్చే తరానికి న్యాయం చేద్దాం. మనం ఈ 4 రోజులు కష్టపడి ఆ డంప్ యార్డులు కనుక తీసేపిస్తే అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. లేనట్టయితే
ఏమైతుంది,
డంప్ యార్డ్ వస్తే ఏమవుతుంది?
ఏమైతుంది? ఖరాబ్ అవుతుంది. ఏమైతుంది?
ఏం ఖరాబ్ అవుతుంది?
నర్సాపూర్ ఖరాబ్ అవుతుంది, మనుషులు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు మంచి, ఇప్పుడు ఇది హటాయాలి. ఇది మనకు నర్సాపురం బచాయాలి. అది మనకు రావాలి వద్దు.
డంప్ యార్డ్ అంటే ఏందో తెలుసా?
అదే చంపాలంటే మనకు
ఏంటిది?
సాఫ్ చేయదు.
డంప్ యార్డ్ అంటే ఏంటిది?
అదే మనుషులకు చంపేది.
మనుషులకు చంపేది కాదు, చెత్త అంతా ఒక దగ్గర వేసేది జాగా.
అది మళ్ళీ ఇట్లా చేస్తే ఎట్లా?
అది వద్దంటావు.
వద్దు, అది రావాలి వద్దు. మన నర్సాపురం బచాయాలి.
ఎందుకొద్దు?
వద్దు, అది మంచి నర్సాపురం బచాయాలి, అది కావాలి, చెప్పాలి కావాలి.